జయ అనంత సూత్రధారి జయ విచిత్ర వేషధారి జయ అనంత సూత్రధారి సురరిపుసుత వాక్యధారి సురరిపుసుత వాక్యధారి జయ జయ భక్త విహారి జయ విచిత్ర వేషధారి జయ అనంత సూత్రధారి. వరధర్మపురి నృసింహ నాట్య మండలి సుఖకారి వరధర్మపురి నృసింహ నాట్య మండలి సుఖకారి దుష్టహారి సృష్టికారి రాక్షస ప్రభు సంహారి దుష్టహారి సృష్టికారి రాక్షస ప్రభు సంహారి జయ జయ భక్త విహారి జయ విచిత్ర వేషధారి జయ అనంత సూత్రధారి. బోలో శ్రీ లక్ష్మీ నరసింహ నాట్య మండలికి జై. బోలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జై. ఎంత మనోహరముగానున్నది. సుందర లతా కుసుమ బృందములు సుందర లతా కుసుమ బృందములు జంపమ్ములు అందమయ్యే కనులకు విందొసగగా ఇందిందిరము వోలే ఇందిందిరము వోలే మకరందమును గ్రోలి అరవింద మృదు తల్పముల ఎందమర గానానందకరుడౌచు అలమందమలయానిలుడు అలమందమలయానిలుడు కనువుల వీచి శ్రమలందరు మగా
కుర్చీ ఒకటి వేసుకుని కూర్చో, నేను అటు వెళ్ళిపోతా. సెంటర్ పాయింట్ చూసుకుని ఉన్నా.
హృన్మందిరము సంతసమునొందనిటులున్నదో పురందరు మహోజ్వలిత నందనము ఓలెన్. ఆ ఆ ఆ ఆ ఏమి కౌశికుడు ఇంకను రాకున్నాడేమి? అదిగో తెల్లవారు వచ్చుచున్నది. బలరామ సాత్వికులతో కలిసి భగవానుడకు సూర్య భగ సూర్యునకు యమునా నది తరంగిణిలో అర్ఘ్యప్రదానము సంగుటకు కావలసిన ఏర్పాట్లు చూడవలెను. సత్వరమే బయలుదేరదను. సలిల గర్భితమైన అంజలిని బట్టి భగవానుడకు లోకబాంధవుని ప్రార్థింతము. హే లోకబాంధవ, హే భువనత్రయగేయ, శతముఖ చతుర్ముఖ నిఖిల బర్హిర్ముఖ సంస్తూయమాన మహామహిమార్ధి శోభితాయ పద్మిని మత్తకాసిని కిలికించత క్రియాపాఠవ హస్తాయమాన సహస్ర మయూఖ మండల విభ్రాజమానాయ మహాంధకార నిర్మూలనాపీల దంతావళ నిర్మూలనాభీల సౌరంభ సమన్విత హర్యక్షాయ సర్వకల్షాపహారణే భగవతే ధర్మసాక్షిణే నమస్తే నమస్తే నమః. అరే దురాత్మ, గర్వాంధకార ప్రమత్త హృదయ నిష్కారణ మహత్పరివాదశీల, ఎవడవురా నీవు?
తమ్ముడా గోపాలకృష్ణ, సకల లోరా లోకాధ్యారుడకు నీవేట ఎవ్వరేమి అపచారం గావించెను, సత్వరమే తెలుపుము.
అన్నయ్య, సకలభూత సుఖప్రద ప్రభావుడగు నా ప్రభాకరునకు విధి విధాన పురస్సరార్ఘ్య ప్రధానలోలుండనయుండ దోసిట నిష్ఠీవనము పడి అదే కోపకారణం. తనకు నపకారమే రీతి జననముంద, తనకు నపకారమే రీతి జననముంద మహిత కోపాగ్నిదందక్ష్యమానుడైనా, మహిత కోపాగ్నిదందక్ష్యమానుడైన కమలహిత నేత్రు విస్ఫులింగంబనంగా కమల పుటుమి బడియే హస్తంబునందు. ఆ ఆ ఆ శ్రీమచ్చతురానన పంచానన షడానన సహస్రానన వజ్రాయుధ పంచాయుధ శాపాయుధ సిద్ధ సాధ్య యక్ష గరుడ గంధర్వ కిన్నర కింపురుష విద్యాధర దఖిల కేచర సమూహంబులు తద్రక్షణార్థమై ప్రతిఘటించి నిల్చిన నిల్తురుగాక. నిర్వక్ర పరాక్రమ స్ఫురిత చక్రానలంబుచే ఆ దురాత్మ కృతాంతు నిశాంతంబునకు అతిథింగా వించెదను.
ఈ అపరాధి ఎవడో ముందు మనము అడయవలయును కదా. ఈ జలాది దేవతను అడిగిన తెలియనేమో.
ఓ యమునా జలాధిదేవత, ఆ కుటిల స్వభావ నామధేయాదులు ఎరింగింపవేన్. దుష్టరాక్షస విరాముడగు రఘురాముడు రత్నాకరము బంధించిన చందమ్మున నిన్ను బంధించదా. కావున సత్వరమే తెలియజెప్పు.
ఓ మహాత్మా, ఈ అపరాధము గావించిన మందభాగ్యుడు నిషిదిగరిపైనున్న మణిపురం పేరు గంధర్వుండు గయుండను వాడు.
ఓ బలదేవ, ఓ సాత్యకి, ఇటు విను. జలనిధులింకుగాక జలనిధులింకుగాక కులశైలములేడును కృంకుగాక. ఈ జ్వలనుడు వేడిమిన్ విడిచి చల్లదనంబును దాల్చుగాక. ఆ జలజహితుండు పశ్చిమ దిశన్ జనీంచెడుగాక. ఇంక నా కలుగయునుతమాంగమును ఖండన చేసెద చక్రధారలన్. ఆ ఆ మరియు ఈ విధిన దురాత్మ వధింపకపోవుదునేని దేవకీ దేవి పుణ్యమూర్తి వసుదేవునకు తనయుండగానికన్ వినుత ప్రభావు బలదేవునకే ననుజుండగానికన్ పవనమైనట్టి యదువంశమునన్ జనింపలేది కన్. ఆ
తమ్ముడా, దండిండు దండింపబడెను కదా.
ఇంకా ఆగ్రహముతో పని ఏమి?
సాత్యకి ఆగ్రహగ్రహము విడిచెను. జలక్రీడలకు రావలధని అవరోధ జన్మునకు తెలిపి వారిని సత్వరమే ద్వారకకు తోలుకొని పో. బలుని గూడి నేనిప్పుడు రేపల్లె కరీ బలుని గూడి నేనిప్పుడు వ్రేపల్లె కలిగి కాంచి నద్దు యశోదల గారవించి ద్వారకకు సత్వరమ్ము వచ్చు పిదప ప్రతిన పాలింతు లోకముల్ ప్రస్తుతింపా. ఆ బలదేవ
ఇది నీ చెంతను చిరునవ్వుతో దురితములన్నీ దూరము చేసే నరులనుగాచే నరసింహుడవని నరులనుగాచే నరసింహుడవని మురిపెముగా నిన్ను మరి మరి పొగడేద పరిపరి విధముల పరికిల్చిన నేను అరయగలేము హరివదనా. పరిపరి విధముల పరికిల్చిన నేను అరయగలేము హరివదనా. నారాయణ నారాయణ. కలగ భోక్తవు కమ్మని కమల భవుడు, కలగ భోక్తవు కమ్మని కమల భవుడు నాకు విధించినను కొన్ని నాళ్ల నుండి కటిక ఉపవాసము చేసి గడుపవలసే, కటిక ఉపవాసము చేసి గడుపవలసే కడుపు నిండగ జగడముల్ కలుగకునికి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. ఇప్పుడు వాసుదేవుడు మణిపురేంద్రుడకు గైని సంవరింపబూట చేత నాకు కడుపు నిండా కూడు కలుగునని
కొంత ఆశ పుట్టుచున్నది. ఆతని ప్రతిజ్ఞను బీజము చేసి ఒక కలహమావృక్షముగా పెంచి పోషించి దాని ఫలములు నేను అనుభవింపవలెను. అందులకు ఏ చందమున నిర్మింతునో? ఆ స్ఫురించినది స్ఫురించినది. కృష్ణార్జునులు పరమ మైత్రిచే వర్ధిల్లుచున్నారు. వారికి పోరాటం పుట్టించటకు ఇదే మంచి అదను. పెట్టినా ఇట్టి జగడమే పెట్టవలెను. ఇందు కృతకృత్యుడనైతినేని యాదవ కౌరవ పాండవ వంశ సముద్రములు మహాసంక్షోభమునందును. ఇంతకన్నా నాకు కావలసినదేమున్నది? నా సృజింపబోవు కలహ పరిపాకము తలంప నా నోరు ఊటలూరుచున్నది. కాన సత్వరమే తత్ప్రయత్నము చేసేదా. నా మనసును చిలికి మమతయనే వెన్న తీసి, నా మనసును చిలికి మమతయనే వెన్న తీసి, వేచితి నీకై వేకువతోనే, వేచితి నీకై వేకువతోనే, వెన్న దొంగవని నిందేలనయా, వెన్న దొంగవని నిందేలనయా. మురళీలోల మువ్వగోపాల మోవిపై మురళి మోగింపరా మురళీలోల. నీ సుందరవదనము గనినంత విరిసెను నా నయన నీలోత్పలములు. ఆ నీ సుందరవదనము గనినంత విరిసెను నా నయన నీలోత్పలములు. నిలిచినది నీ శ్యామల తనువు పున్నమిరేడు ఎందుకయా, ఈ పున్నమిరేడు ఎందుకయా. మురళీలోల మువ్వగోపాల మోవిపై మురళి మోగింపరా మురళీలోల. నారాయణ నారాయణ. గయుడా, నీ దురవస్థ నాకు తెలిసినది. ఊరడిల్లుము ఊరడిల్లుము.
మునీంద్ర, ఇదే అభివాదనమునర్చుతున్నారు. మీ రాక నన్ను శోకసాగరము నుండి దరిజర్ప జర్పయని నాకు ధైర్యము కలుగుతుంది.
దీర్ఘాయురస్తు గయుడా, నీవంతగా భయపడవలసిన పని లేదు.
ఆత్మ దుర్మదాంధ దానవ గంధసింధుర కంఠీరముండగు ఆ నరకంఠీరముండు నన్ను తుదముట్టింప ప్రతినబోన నాకు దీర్ఘాయువెట్లు కలుగును. నన్ను ఊరడించుటకో పరిహసించుటకో అట్లు ఆశీర్వదించితిరని నే తలంచెదు.
పోయి ఎంత పేలవు, విపన్నుడగు నిన్ను పరిహసింతునా? నావి ఊరడింపులు కావు, దీవనలు. నీ దురవస్థ చూసి జాలి నొంది నా యోపిన సాయము చేయవచ్చి తిని. నీ రక్షణకు నిరపాయంబైన ఒక ఉపాయంబు గలదు. నా ఉపదేశంబు నీవు అనుసరించితివేని అది నీకు చెప్పేదా.
అయ్యా సురమునీంద్ర, మరణంబు కంటే నిరపాయమైన ఉపాయం ఏమి కలదు? అయినను హితోపదేశము చేయుదుమనియు అయ్యది ఆపద నుండి అభ్యుద్ధరించిననియు శ్రవణానందముగా మీరు పలుకుటచే నా మనంబు ఉత్సహించుచున్నది, నా కోరికలు ఈరికలెత్తుచున్నవి. కావున మీ ఉపదేశంబు విన నా మనంబు తత్తరపడుచున్నది.
గయుడా, ఈ విపత్కర సమయంలో భవదార్తి హరింప మహాపురుషుడొక్కడు కలడు. అతడు ఆర్తావన దీక్షా పరతంత్రుడు, శూర శిఖామణియు రాజన్న చూడామణియు నగు పాండవ మధ్యముండగు అర్జునుండు. అతడు నీ కష్టములను కడవంబెట్టగల సమర్థుడు. కాన నీవు అతని శరణు వేడు.
స్వామి, నీవు సురమునీంద్రుడ వగుట చేతను, గోవింద చరణారవింద భజనానందుడ వగుట చేతను విష్ణుపక్షపాతమును నా ఎడ కపటమును విడువవైతివని నే తలంచెను. కానేమి ఎరిగి ఎరిగి నన్ను పార్థుని సన్నిధికేల పంపెదవు. కృష్ణపార్థుల అట్టి గాఢమైత్రిని చెలుగుచుండ శ్రీకృష్ణుని అపచారంబునర్చిన నాకు ఫల్గునుండు శరణమసంగునే. శరణార్థము వాని ఎంతికంబునకు అరుగుటయే తడువుగా ఆ కిరీటి నన్ను బొరిగొని వాసుదేవుని ప్రతిజ్ఞ తానే తీర్చును. నీవు కలహాశనుండ ఒకటచే నా వధంబును ఈ విధంబున త్వరబెట్టంబోలినని తోచును. కడతేరిన హరి చక్రాయుధముచే కడతేరద గాని పార్థుని గాండీవంబుచే చావను.
పోయి లేనిపోని సందేహములు తెచ్చిపెట్టుకొందవేళ ఆ యశోదానందన సంక్రందన నందన్లు పరస్పర మిత్రుల గుర్చే వారు అన్యోన్య కార్యావలంబన్లు. నిన్ను కాచిన ఒక్క అర్జునుడు కావాలి గాని ముప్పది మూడు కోట్ల దేవతలు వచ్చియు నిన్ను రక్షింపజాలరు. ఆ సుభద్రా కళత్రుడు నిన్ను కావ కంకణము కట్టుకొన్నచో అతడు తన మేనత్త కుమారుడనియో మరది అనియో ప్రాణమిత్రుడనియో వారితో పోరు సల్పక ఆ శ్రీకృష్ణుడు తన మనసులో ఇష్టమున్నను లేకున్నను నిన్ను చేపట్టియే తీరును. ఇదియే ఇందలి పరమ రహస్యము. కానా నీవా పాండవేయునికి కడకేగుము.
అయ్యా, అతని శరణు వేడదను గాని నన్ను గాచుటకు అతనికి సామర్థ్యమే. కొందరు లేని ప్రతిజ్ఞలు అభినయించి కార్యము జరుపు.
ఓయ్, ఆ తెరంగిరంగించద వినుము. ద్వైత వనంబుజొచ్చి అల పాండవులుండెడు చోటెరింగి, ద్వైతవనంబుజొచ్చి అల పాండవులుండెడు చోటెరింగి, విఖ్యాతుని శక్రనందనుని అర్జుని జోచి నమస్కరించి గయుడా, విఖ్యాతుని శక్రనందనుని అర్జుని జోచి నమస్కరించి ముందాతని తోడుత శరణమంచు పలికి తదనంతరమునన్ నీ తెరగంతయు తెలుపుము నీరజనాభ కృత ప్రతిజ్ఞలన్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అట్లు నడిచిన నీ ప్రాణములు నీకు దక్కును.
దేవ, వ్రతము చెడినను ఫలము దక్కవలయును కదా. నేను అతని వేడెదను గాని నన్ను గాచుటకు అతనికి సామర్థ్యము కలదా? కొందరు లేని ప్రతిజ్ఞలు అభినయించి కార్యము చెరతురు.
ఓయి మూఢుడా, మధ్యమ పాండవుని విక్రమంబు ఎన్నడెరుగవా? పశుపతిని గెల్చే ఖాండవ వనముగాల్చే జక్కుల నదల్చే దుష్ట రాక్షసుల కూల్చే. పశుపతిని గెల్చే ఖాండవ వనముగాల్చే జక్కుల నదల్చే దుష్ట రాక్షసుల కూల్చే. అంతవానికి నినుగా చుటెంత నేడు, అంతవానికి నినుగా చుట ఎంత నేడు, లీల గుడి మింగువానికి లింగమెంత. ఆ ఆ ఆ ఆ.
అట్లయినా మీ హితోపదేశమును శిరసావహించి ఇప్పుడే ద్వైతవనమునకు పోయేద. మీ అంతఃకరణ శుద్ధి నెరుంగక నా పలికిన అవాచ్యములకు నన్ను మన్నింపుడు. ఇదే నమస్కరించుచున్నాను.
దీర్ఘాయురస్తు గైడా, మన్నరకేమి గాని నే చెప్పిన విధము మాత్రం మరవకుము సుమి. ఆర్తుని గన్నతోడనే శరణు శరణంచు పలకవలయు సుమి, కానిచో కార్యము చెడును.
మంచిది, ఇంకా నేను అడిగేది.
కడిమిన భయము నిడకపోవడు కిరీటి, ప్రతిన చెల్లించుకొనకపోవడు మురారి. కడిమిన భయము నిడక పోవడు కిరీటి, తగిన చెల్లించుకొనకపోవడు మురారి. వారి కట మీద కాకపోవదు రణంబు, వారి కట మీద కాకపోవదు రణంబు. నిరుపమానంద వారిది నేను దేలా. ఆ ఆ ఆ ఆ సదానంద కేళికళాలోల గోపరిపాల గోపీలోల, సదానంద కేళికళాలోల గోపరిపాల గోపీలోల, కోమల సురుచిర శ్యామ సుందర, కోమల సురుచిర శ్యామ సుందర, మోహన మంజుల మురళి కృష్ణయ్య, మోహన మంజుల మురళి కృష్ణయ్య, పావన గోకుల బాలకృష్ణయ్య, పావన గోకుల బాలకృష్ణయ్య, బాలకృష్ణయ్య, బాలకృష్ణయ్య. నారా.